అక్క.
చెప్పు స్వాతి.
కొంచెం షుగర్ ఉంటే ఇవ్వవా?
ఓ, దానికేముంది, ఇలా ఇవ్వు. అవును, కాలేజీకి వెళ్ళలేదా?
ఈరోజు లీవ్ అక్క.
ఓ అవునా. తీసుకో స్వాతి.
Thanks అక్క.
అవును, ఇవాళ ఏం వారం?
గురువారం.
ఓ my God, గురువారమా?
ఏమైందక్క?
వారంలో నువ్వు ఎప్పుడైనా రావచ్చు, ఒక్క శనివారం తప్ప.
ఎందుకు శనివారం ఏంటి?
ఎందుకంటే మీ బావగారికి శనివారం ఒక్కరోజు కోపం వస్తుంది.
శనివారమే కోపం వస్తుందా? ఎందుకు అలాగా?
ఏమో నాకు తెలీదు. నాకు పెళ్ళయ్యి 6 నెలలు అవుతుంది. ఆయన ఎప్పుడు శనివారమే కోప్పడతాడు, మిగతా రోజులు సాధులా ఉంటాడు.
అవునా?
అందుకే స్వాతి, నువ్వు ఎప్పుడైనా సరే మా ఇంటికి శనివారం తప్ప మిగతా అన్ని రోజులు రావచ్చు.
ఓకే బాయ్ అక్క, వెళ్ళొస్తాను.
ఓకే స్వాతి.
శనివారమే కోపం వస్తుందా? ఇదేదో వింతగా ఉందే. అయినా మనకెందుకు.
ఈయన పేరు వర్మ. ఈయనకు ఒక అలవాటు ఉంది. అలవాటు అని చెప్పడం కంటే దాన్ని హాబీగా చెప్పుకోవచ్చు. ఇతని ఫ్రెండ్ని ఎవరో కొట్టారు. దాని కారణంగా ఈయన వెళ్ళి అతని మీద అటాక్ చేస్తాడు. సదరు ఫ్రెండు అలా కోపం తెచ్చుకోకూడదురా, అందరితోనూ ఫ్రెండ్లీగా ఉండాలి అని చెబుతాడు. అయితే నేను వారానికి ఒక్కరోజు మాత్రమే కోపం తెచ్చుకుంటాను, మిగతా అన్ని రోజులు ప్రశాంతంగా ఉంటాను అని ఫ్రెండ్కి మాటిస్తాడు. అలా ఆయనకు పెళ్ళైనా కూడా భార్యతోనూ చుట్టుపక్కల వాళ్ళతోనూ అలాగే ప్రవర్తిస్తూ ఉంటాడు. కేవలం వారంలో ఒక్కరోజు మాత్రమే ఆయనతో ప్రాబ్లం, మిగతా అన్ని రోజులు ప్రశాంతంగా ఉంటాడు. ఇదండి వర్మగారి కథ.
నమస్తే బావా.
నమస్తే నమస్తే.
ఏంటా పిచ్చి ముఖం వేసుకొని చూస్తున్నావు? చాలే, కాటు ముఖం వేసుకొని పెద్ద నవ్వుతున్నావు, పిల్లలు చూస్తే దడుచుకుంటారు. నిజమే అక్క చెప్పింది, సంథింగ్ is wrong. వీడికి కోపం రావట్లేదు. సరే పో లోపలికి. అయితే ఆ శనివారం గాడితో ఒక ఆట ఆడుకోవచ్చు.
గీతా, నేనొచ్చేసా.
వస్తే ఏంటంట, ఆ టేబుల్ మీద వాటర్ ఉంది, తీసుకొని తాగండి.
ఆ ఓకే, క్యారియన్. <laughs> అమ్మయ్యా. ఏమాయ్ శ్రీమతి, ఏమిటి వంట ఈరోజు?
ఏదో ఒకటి పెంట చేస్తున్నానులే, అక్కడ పెడుతున్నాను, తిని సావండి.
<laughs> భలేదానివే.
అవును, ఈరోజు శనివారం కాదు కదా. అమ్మయ్యా.
కొద్దిసేపు టీవీ చూద్దాం. రిమోట్. ఏం ప్రోగ్రాం వస్తుందో. ఏంటి టీవీ ఆన్ అవుతూలేదు? గీత, టీవీ రావట్లేదు ఏంటి?
ఏమో నాకేం తెలుసండి.
ఇవాళ అసలు నువ్వు టీవీ పెట్టలేదా?
నేను పెట్టుకోలేదు, నాకంత ఖాళీగా లేదు. మీరైతే ఖాళీగానే ఉన్నారుగా. అన్ని పనులు నేనే చేయాలిగా ఇంట్లో.
సరే, నీ పని నువ్వు చూసుకో, టీవీ నేను తర్వాత చూస్తాను.
వర్మగారు బాగున్నారా?
బాగున్నానండి, మీరెలా ఉన్నారు?
బాగున్నాను. ఏంటి విశేషాలు?
మీరే చెప్పాలి, నాలుగు చోట్ల తిరిగేవాళ్ళు.
మరేం లేదండి, మన కాలనీ మీటింగు, మీరు డబ్బులు కట్టాలి. అడుగుదామని వచ్చి వెనక్కి వెళ్ళిపోయాను.
అదే ఎందుకు వెళ్ళిపోయారండి?
ఆ రోజు శనివారం కదండి.
ఏమోయ్ గీత, మన సెక్రటరీ పుల్లారావు గారు వచ్చారు, టీ పెట్టి తీసుకురా.
చాలే, ప్రతి అడ్డమైన వాడు వస్తే నేను టీ ఇయ్యడానికి ఖాళీగా లేను. వెళ్ళి బయటికి వెళ్ళి తాగండి.
పర్వాలేదండి, నేను వచ్చేటప్పుడు తాగే వచ్చాను.
అది కాదండి, ఆ టీ తాగి తిరిగాను ఉండండి.
పర్వాలేదు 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 పర్వాలేదు
వేరేగా ఏమనుకోకండి, ఆడవాళ్ళు ఏదో చిరాకుల్లో మాట ఇసిరేస్తుంటారు. పుల్లారావు గారు ఉండండి, టీ తాగి కానీ.
పర్వాలేదండి బాబు, మా ఇంట్లోనూ అంతే, అర్థం చేసుకున్నానులేండి.
మీకు మెయింటెనెన్స్ డబ్బులు ఇవ్వాలి కదండి. అంటే తక్కువగా ఉందండి, పొద్దున్న కేబుల్ వాడు వస్తే డబ్బులు కట్టేశానండి. మీరు ఒక పని చేయండి, శనివారం పొద్దున్నే 9:00కల్లా వచ్చేయండి.
అమ్మో శనివారమా? శనివారం వద్దండి బాబు, ఇంకో రోజు ఎప్పుడైనా వస్తాను, ఇంకో రోజు ఎప్పుడైనా వస్తాను.
అది కదండి,
ఏం పర్వాలేదు, ఫోన్ చేస్తాను.
అది కాదు. ఏంటిది అసలు శనివారం అంటే అందరూ భయపడుతున్నారు, ఏమైంది నాకు? శనివారం ఏమవుతుంది ఏంటో నాకు అస్సలు గుర్తు రావడం లేదు.
లడ్డు ముచ్చిన అవతార ఈగిన సంచార దేవర.
ఏ ఏంటి నా పక్కన కూర్చున్నావు నువ్వు? లేలే లే లే, బయటికి వెళ్ళు, బయట నుంచో.
క్యా బాత్ కర్ రే తుమ్? ఏంటి లేసేది నా వాటర్ టిన్, వాటర్ పసిలి 3000 3000.
ఎంత ఏంటి? 3000 అయిందా? ఇస్తాం. అలాగని ఎలాగొచ్చి కూర్చుంటే ఎలాగా?
ఆవు మళ్ళా నువ్వు డబ్బులు ఇస్తేనే లేస్తా బస్.
ఓహో అలాగా, సరే గాని నీ ఫోన్పే నెంబర్ చెప్పు ముందు బాబు.
9 బొక్క బొక్క 34 3 బొక్క 2 664.
8555 970 664. సరే సరే, 3000 పంపించాను, వచ్చినేమో చూసుకో.
ఈడు గూగుల్ పే కొట్టాడు, ఫోన్ పే కొట్టాడు. వచ్చినాయండి.
ఏడ్చావులే విరిచొచ్చినాడా?
నమస్తే సార్, డబ్బులు వచ్చినాయి.
సరే సరే, ఎప్పుడైనా ఆ గేట్ కాడి నుంచే అడుగు, లోపలికి వచ్చి కూర్చుంటావేంటి?
సరే సార్, లడ్డు ముచ్చిన.
సరే వాటర్ తీసుకొచ్చి అక్కడ పెట్టు, 2 క్యాన్లు వాటర్ లేదు.
ఓకే. ఈవేళ శనివారం కాదు కాబట్టి ఒక ఆట ఆడుకున్నా, నా డబ్బులైతే నాకు వచ్చేసినాయి.
ఏమోయ్ ఏంటి విశేషాలు? తిను.
చాలండి మీ ప్రేమ.
ఏమిటి ఇంట్లోకి ఏమన్నా కావాలా?
నేను వచ్చింది అందుకోసము. చెప్తాను రాసుకోండి.
సరే సరే చెప్పు ఏం కావాలో.
2 కిలోలు కందిపప్పు,
2 కిలోలు కందిపప్పు,
2 కిలోలు మినపప్పు,
2 కిలోలు మినప్పప్పు,
ఒక ఆయిల్ ప్యాకెట్,
ఒక ఆయిల్ ప్యాకెట్టు.
పంచదార, 2 కిలోలు పంచదార.
ఎన్ని కేజీలు పంచదార? 2 కిలోలు పంచదార.
అమ్మమ్మమ్మమ్మమ్మ, నేను ఇంటికి వెళ్ళిపోతాను భయ్య, దీంతో పడలేకపోతున్నాను భయ్య.
ఏమిటి ఇన్ని సరుకులా? ఇవన్నీ ఎవరి కోసమే ఇన్ని సరుకులు రాసావు?
ఇవన్నీ ఎవరికోసం అంటారేంటి? ఇవన్నీ తినేది మీరే. పైన బట్టలు ఆరేయడానికి వెళ్తున్నా.
సరే సర్లే, నువ్వు వెళ్ళి బట్టలు ఆరబెట్టురా. ఏ ఈ టీవీ రావడం లేదు.
బావా, అక్కెక్కడికెళ్ళింది?
ఏంటి అక్క ఇప్పుడే బట్టలు ఆరబెట్టడానికి వెళ్ళింది కదా,
అవునా, నేను చూడలేదు.
ఏంటి ఇలా వచ్చావు?
పని పాట లేక నీ ఉడతలు పట్టే ముఖం చూద్దామని వచ్చాను బావా.
భలే జోక్ చేస్తావే.
నేనేమీ జోక్ చేయట్లే, నీ చెత్త ముఖాన్ని చూసి తిడుతున్నా.
అవునా?
ఎంతో మంది ఉంటారా తిడితే రోషం తెచ్చుకుంటారు, నీకేంటి తిట్టినా రోషం రావట్లేదు?
బాగుంది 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 బాగుంది.
ఏం బాగుంది మాడిపోయిన తేగ ముఖము నువ్వును.
ఇదొక స్టైల్ మాట.
నువ్వలా నవ్వకురా బాబు, నువ్వు నవ్వితే ఆఫ్రికన్ చింపాంజీ నవ్వినట్టుంది.
దేనికైనా సరే ఆడే కరెక్ట్, ఆడే కరెక్ట్, అయ్యగారే కరెక్ట్.
అసలు శనివారం వస్తే ఆయనకి ఏమవుతుంది అనేది మనకింతవరకు తెలియదు. నిజంగా శనివారం వస్తే ఆయన విశ్వరూపం ఎలా ఉంటుందో.
మస్తు షేడ్స్ ఉన్నాయరా నీలా. అబ్బో కమలాసన్.
వారమంతా ఎదురు చూసేది ఈ రోజు కోసమే. నాకు మొదలైంది ఈ రోజు. ప్రతి ఒక్కడి సంగతి తేలుస్తా. శనివారము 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 నా టైం వచ్చింది.
టీ అయిందా?
ఏంటి నోరులేస్తుంది? అమ్మో దేవుడా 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 దేవుడా.
ఏంటి నోరు లేస్తుంది?
అంటే పెడదామనుకున్నానండి.
ఏంటే నసుకుతున్నావు?
సారీ అండి.
ఏంటే ఎదవగీర చేస్తున్నావు? నేను లెగిసేటప్పటికి టీ పెట్టేవాళ్ళని తెలీదా? వేషాలోనే నువ్వునే పెట్టా టీ పెట్టా. అక్కడ కూర్చుంటాను, టీ పట్టురా.
అలాగేనండి. అమ్మో శనివారం అని తెలియక అనవసరంగా నోరు జారాను. అమ్మో ఇప్పుడు టీకెన్ని వంకలు పెడతాడు.
ఏ ఏంటే చెయ్యి అణుగుతుంది? స్టడీ.
టీ తీసుకోండి. వీడి లుక్ ఏంటి డేంజర్గా ఉంది. నో డౌట్ టార్గెట్ చేసేసాడు. అమ్మో
ఏంటే టీలో షుగర్ కలపడం నీకు కొత్త?
బాగానే కలిపాను కదండి,
ఏంటి తాగి చూడు.
సరిపోయింది కదండి.
ఏంటే ఏం సరిపోయింది? ఏమనుకుంటున్నావే ఈ వర్మ అంటే? ఈ వర్మకు టీ పెట్టుకుని తీసుకొచ్చేటప్పుడు ఒళ్ళు దగ్గరెట్టుకుని టీ పెట్టుకుని తీసుకురావాలి. పో టీ పెట్టుకురా వెళ్ళా. ఆయ్
ఇదిగోండి టీ.
ఏంటే అంత దూరాన్ని నుంచి ఇస్తున్నావు దగ్గరికితే? ఏంటి భయమే నీకు? ఏంటే ఈ టీ ఇది? ఆ బాగుంది, టీ కరెక్ట్గా ఉంది, పట్టుకెళ్ళు.
అమ్మా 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 అమ్మా.
ఆగా, ఏం కూర చేస్తున్నావు ఇవాళ?
బెండకాయ పులుసు అండి.
ఛే, బెండకాయ పులుసు వంకాయ పులుసు కాదు, వెళ్ళి 1 కేజీ మటన్ తెప్పించు.
అలాగేనండి.
వర్మగారు నమస్కారం.
నమస్తే.
వర్మగారు, డబ్బులు ఇస్తే ఆ కమిటీ వాళ్ళకి కట్టేయాలండి.
ఏంటి డబ్బులా? నిలబడు, నిలబడా, నిలబడవా. ఏంటయ్యా డబ్బులు ఇచ్చేది? మన వర్షాలకి మా సెల్లర్ మునిగిపోయింది, మీరేమన్నా బాగు చేయించారా? డ్రైనేజీ మునిగిపోయింది, బాగు చేయించారా? మొత్తం అన్నీ మునిగిపోతే డబ్బులన్నీ తీసుకుని మీరు సొమ్ము చేసుకుంటున్నారు. మాట్లాడితే డబ్బులకి వచ్చేస్తారు. ఏంటండి మీ గొప్ప?
అంటే అంటే సార్,
అంటే ఏంటయ్యా, మన కాలనీలో కరెంటు పోతే నేను ఫోన్ చేసి చెప్పే వరకు ఆ కరెంటు వాడు వచ్చి కరెంటు బాగు చేయట్లేదు.
అమ్మ బాబాయ్! అంటే సార్ అది
అంటే ఏంటయ్యా, అస్సలు నీ బిల్డింగ్ ఎక్కడుంది చెప్పు? బఫర్ జోన్లో ఉంది. హైడ్రాని పిలిచి సాయంత్రానికి నీ బిల్డింగ్ కూలిపించకపోతే ఆ పేరు మార్చుకుని మారు పేరు పెట్టుకుంటా.
అంత పని చేయకండి సార్, అంత పని చేయకండి సార్, అంత పని చేయకండి సార్, అంత పని చేయకండి సార్. ఆ డబ్బులేవో నేనే కట్టేసి ఆ రిసీట్ ఏదో మీకు ఇచ్చేసి నేనే వెళ్ళిపోతాను. నమస్కారం, నన్ను వదిలేయండి.
అది వర్మ అంటే. వెళ్ళ.
తూ ఈడ అబ్బాయి వెయిట్ ఎవడ మోస్తాడు?
క్యాన్ ఎక్కడ పెట్టాడు?
మరి ఎక్కడ పెట్టమంటావు? పట్టుకెళ్ళి లోపల పెట్టుకోబే.
ఎంత ఘోరం జరిగిపోయిందిరా.
ఏయ్ ఆగు.
క్యారే?
ఓయ్ ఇలా రారా, ఇట్రా.
వచ్చాను. క్యా కర్ రహా హూ బే? బోలో హవలే.
ఏంటొచ్చేదా?
రే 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 రే.
ఏంటొచ్చేదా?
ఏం షాక్ కొట్టిండు? ఏంటండి కొట్టారు?
ఏంటి కొట్టానా?
ఫిర్బీ కొట్టిండు. ఏంటండి మళ్ళీ కొట్టారు ఇంత సడన్ గా? రీజన్ చెప్పండి.
ఏంట్రా నీకు రీజన్ చెప్పాలా?
జరూర్ జీ. తీసరా మారే సాలే జీ సర్దార్.
ఏంట్రా రీజన్ చెప్పనా? ఇవాళ శనివారం రా.
ఈరోజు శనివారమా? యాద లేదే నాకు.
ఏంట్రా బావా ఏం చేస్తున్నావు?
ఏంటి కనబడడం లేదా?
ఓ గాడిదకి పండ్లు తోముతున్నావా?
ఏంటి అది గాడిద?
అది కాకపోతే నువ్వు.
కూర్చో అమ్మా, కూర్చో కూర్చో.
ఏంట్రా ఈరోజు అంత మర్యాద ఇస్తున్నావు, ఏంటి సంగతి?
ఒక్కసారి నీ మెడని ఈ తలని ఇలా వంచమ్మా.
హా, వంచాను. అమ్మా అమ్మా అమ్మమ్మ! ఓ నాయను, ఏంటి కొడుతున్నావు?
కొట్టడం కాదే, చీరేస్తా. నీకిష్టం వచ్చినప్పుడు వచ్చేసేసి నన్ను తిట్టేసేసి నీకు ఇష్టం వచ్చినట్టు మాట్లాడి వెళ్తావా? చంప చెళ్ళు అనిపించి నీ పీక పట్టుకుని పిసికేయాలనిపిస్తుంది నాకు.
ఏమైంది వీడికి ఈరోజు?
ఈరోజు శనివారమే.
ఆ బావా బల్లి జంపురా బాబోయ్,
ఏంటి ఇంకా ఎల్లదా? ఇక్కడే తగలడ్డారా?
దొరికితే చంపేస్తాడు
అసలే శనివారం,
ఇంకొకడేడాడు,
శనివారం
వాడికి దొరికితే ఇద్దరిని చిత్త
మీరు ఎక్కడే ఉన్నారు?
తొందరగా పారిపోవాలి, తొందరగా పారిపోవాలి.
కొట్టేస్తాడు.
వాటర్కి
రామ్మా, పరిగెత్తు పరిగెత్తు,
అబ్బా కొడుతున్నాడు.
వెళ్ళిపోయినట్టాడు.
రామ్మా, రా రా.
నన్నే అంటారా? నాతో పెట్టుకుంటారా? ఒక్కొక్కల సంగతి తాట తీసి తోలు ఒలిసేయాలి. అసలే ఇవాళ శనివారము.
తొందరగా భోజనం పెట్టు, బయట వాళ్ళ సంగతి చూసుకోవాలి.